పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా మల్కాజ్గిరి బీజేపీ ఎంపీ అభ్యర్థి ఈటల రాజేందర్ కు మద్దతుగా గుండ్లపోచంపల్లి మున్సిపాలిటీలో ఏర్పాటు చేసిన మహిళా ఆత్మీయ సమ్మేళనంలో ఎంపీ అభ్యర్థి రాజేందర్ సతీమణి ఈటల జమున ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం మహిళల సంక్షేమానికి పెద్దపీట వేసిందన్నారు. ప్రధాని నరేంద్ర మోదీ నాయకత్వాన్ని బలపరుస్తూ మల్కాజ్గిరి ప్రజలు బీజేపీ ఎంపీ అభ్యర్థి ఈటల రాజేందర్ కు మద్దతుగా కమలం పువ్వు గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని ఈటల జమున కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షుడు విక్రమ్ రెడ్డి, కౌన్సిలర్లు అమరం సరస్వతి, సముద్రాల హంసారాణి, దొడ్ల మల్లికార్జున్, అసెంబ్లీ కన్వీనర్ అమరం మోహన్ రెడ్డి, మున్సిపల్ అధ్యక్షుడు ఉషిగారి శ్రీనివాస్ ముదిరాజ్, మహిళా మోర్చా అధ్యక్షురాలు నవనీత, నాయకులు రవీందర్ గౌడ్, కిషన్, శ్రీధర్, నవీన్, నాగరాజు, విక్రమ్, అరుణ్, అభిలాష్, వినయ్ తదితరులు పాల్గొన్నారు.
ప్రచారం చేయడం జరిగింది. అయితే ప్రతి మహిళ కావచ్చు, పురుషులు కావచ్చు, ఇవాళ మన ప్రధానమంత్రి మోడీ గారు ఉంటేనే మన రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, మన దేశం అభివృద్ధి చెందుతుంది. మన దేశాన్ని రక్షించే వ్యక్తి ఎవరనంటే నరేంద్ర మోడీ గారే అంటున్నారు ఇవాళ ప్రతి ఒక్క మహిళ దగ్గరికి వెళ్ళినా కూడా. కానీ ఈవెన్ కూరగాయల షాప్ ఆమె దగ్గరికి వెళ్ళినా కూడా వాళ్ళు ఏమంటున్నారంటే, నరేంద్ర మోడీ గారు మాకు అక్షంతలు పంపించారు, అట్లాంటి ప్రధానమంత్రి కావాలి మాకు. మళ్ళీ పద్దెనిమిది రకాలు ఉన్నటువంటి స్కీములు కూడా ఇచ్చింది ఇవాళ మాలాంటి వాళ్ళు బ్రతకడం కోసమని. కాబట్టి వాళ్ళకే ఓటేస్తాం మేము. ఇవాళ కమలం పువ్వు గుర్తుకే ఓటేసి ఇవాళ నాలుగు వందలు ఏదైతే అంటున్నారో మోడీ గారు నాలుగు ఫోర్ హండ్రెడ్ సీట్స్ ఇచ్చే దాంట్లో బాధ్యతల మేము కూడా ఒకరం ఉంటామమ్మా అని చెప్తున్నారు ఇవాళ. కాబట్టి రేపు పార్లమెంట్ ఎలక్షన్లో బీజేపీ పార్టీ నుంచి పదిహేడు స్థానాలలో పది స్థానాలు అయితే కంపల్సరీ గెలిపించి పంపించే బాధ్యత కూడా తీసుకుంటామంటున్నారు ఇవాళ మహిళలు. ఎందుకంటే మహిళా రక్షణ కంటేనే ఇవాళ నరేంద్ర మోడీ గారు అంటున్నారు. ఆర్థికంగా కావచ్చు, సాంఘికంగా కూడా మోడీ గారు వచ్చినాకనే మహిళలను గౌరవించడం జరుగుతుంది, మహిళలకు ఇంపార్టెన్స్ ఇవ్వడం జరుగుతుంది అనే ఉద్దేశం కూడా ఇవాళ మహిళలందరూ కూడా ఒకటే మాట మాట్లాడుతున్నారు. యూత్ అయితే అసలు ఇంకా ఏమని చెప్తలేరు. అంటే యూత్ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళ ఇంట్లో ప్రతి ఇంట్లో వెళ్ళగానే ఎందుకు ఎందుకంటే ఎందుకు తిరుగుతున్నారు, మేము పువ్వు గుర్తే, అసలు మా యూత్ అంతా పువ్వు గుర్తుకేస్తాం, మా అన్న మా అమ్మ నాన్నలకు కూడా చెప్తున్నాం పువ్వు కోటేయమని, ఎందుకంటే మా భవిష్యత్తు రేపు బాగుండాలంటే నరేంద్ర మోడీ లాంటి వాళ్ళు ఉండాలని చెప్తున్నారు యూత్. కాబట్టి యూత్ అంతా కూడా ఇవాళ కంకణం కట్టుకొని ఈ పార్టీ ఆ పార్టీ అనే సంబంధం లేకుండా ఇవాళ నరేంద్ర మోడీ గారికి సపోర్ట్ చేస్తున్నారు, బీజేపీ పార్టీకి సపోర్ట్ చేస్తున్నారు. రేపు అత్యధికమైనటువంటి మెజార్టీ తోటి గెలిపించే బాధ్యత మాదని కూడా చెప్తున్నారు. కాబట్టి రేపు ఈటల రాజేందర్ గారు మంచి మెజార్టీ తోటి గెలిచి పార్లమెంట్కి వెళ్తారని కూడా నేను భావిస్తున్నా. ఈ గుండ్లపోచంపల్లి ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు.